శ్రీకృష్ణుడు తెచ్చిన పారిజాత వృక్షం ఎక్కడుందో మీకు తెలుసా? పారిజాత పూలతో దేవుడికి పూజ ఎంతో ప్రీతిపాత్రమైనదిగా చెబుతారు. ప్రపంచంలో ఏ చెట్టుకు లేనంత ప్రత్యేకత పారిజాత వృక్షానికే. ఎందుకంటే స్వర్గలోకం నుంచి తీసుకొచ్చినందునే. అందుకే ఈ పూలు నేరుగా చెట్టు నుంచి కోయరు, కింద పడినవి ఏరి పూజ చేస్తారు. దేవతా వృక్షం నుంచి పూలు నేలపై రాలిన తర్వాతే అవి భూమికి చేరినట్టు భావిస్తారు. నారదుడు ఓ సందర్భంలో శ్రీకృష్ణుడిని కలవడానికి ద్వారకా నగరానికి వచ్చినప్పుడు స్వర్గలోకం నుండి పారిజాత పుష్పాన్ని తన వెంట తీసుకొచ్చి దేవలోకంలో మాత్రమే లభించే అపురూపమైన పుష్పం మీకు ఇస్తున్నాను, దీన్ని మీరు బాగా నచ్చిన వారికి ఇవ్వమని చెప్పగా అప్పుడు అంతఃపురంలో తనతో పాటు ఉన్న రుక్మిణికి ఇస్తాడు శ్రీకృష్ణుడు. ఆ విషయం చెలికత్తెల ద్వారా తెలుసుకున్న సత్యభామ అలకల పాన్పు ఎక్కుతుంది. అందరికన్నా ఎక్కువని చెప్పి ఇప్పుడు ఇలా చేస్తారా అని రుసరుసలాడుతుంది. అప్పుడు స్పందించిన శ్రీకృష్ణుడు నీకోసం ఏకంగా చెట్టే తీసుకొస్తానని చెప్పి అలక మానిపిస్తాడు. తాను దేవలోకానికి వస్తున్నట్లుగా శ్రీకృష్ణుడు ఇంద్రుడికి కబురు పెట్టి స్వర్గలోకానికి సత్యభామతో కలిసి బయలుదేరతాడు. ఇలా దేవలోకానికి వెళ్ళి వనవిహారం చేస్తూ పారిజాత వృక్షాన్ని చూసి ఆ చెట్టును పెకిలించి తీసుకువెళ్తుండగా ఇంద్రుడు అడ్డుకోవడంతో యుద్ధానికి దిగుతాడు శ్రీకృష్ణుడు. యుద్ధానికి దిగి చివరికి ఓటమిని అంగీకరించిన పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడికి ఇస్తాడు ఇంద్రుడు. అప్పుడు సత్యభామతో కలిసి భూలోకానికి వచ్చిన శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని సత్యభామ అంతఃపురం బయట నాటుతాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రలోకం నుంచి తెచ్చి సత్యభామకి బహుకరించిన పారిజాత వృక్షం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బారాబంకీ జిల్లాలోని కింటూరు గ్రామంలో ఉంది. ప్రపంచంలోకెల్లా విలక్షణమైన వృక్షంగా శాస్త్రజ్ఞులు దీన్ని అభివర్ణించారు. దీని శాఖ మొక్కల నుండి పునరుత్పత్తి కానీ పండ్లు కానీ ఉత్పత్తి చేయదు. అందుకే ఈ వృక్షం ఒక ప్రత్యేక వర్గంలో ఉంచబడింది. ప్రపంచంలోని ఏ ఇతర చెట్టుకు లేని ప్రత్యేకత ఈ వృక్షం సొంతం. దిగువ భాగంలో ఈ చెట్టు ఆకులు చేతి ఐదు వేళ్లకు పోలి ఉంటాయి. పై భాగాన ఆకులు ఏడు భాగాలుగా ఉంటాయి. వీటి పుష్పాలు కూడా చాలా అందంగా బంగారు రంగు మరియు తెలుపు రంగులో కలిసిన ఒక ఆహ్లాదకరమైన రంగులో ఉంటాయి. పుష్పాలు ఐదు రేకులు కలిగి ఉంటాయి. చాలా అరుదుగా ఈ వృక్షం వికసిస్తుంది. అది జూన్ జూలై నెలలో మాత్రమే. ఈ పుష్పాల సువాసన చాలా దూరం వరకు వ్యాపిస్తుంది. ఈ వృక్షం యొక్క వయస్సు సుమారు ఐదు వేల సంవత్సరాలుగా వృక్ష శాస్త్రజ్ఞుల చేత చెప్పబడుతున్నది. ఈ వృక్షకాండము చుట్టుకొలత యాభై అడుగులుగాను ఎత్తు నలభై ఐదు అడుగులుగాను చెప్పబడింది. ఈ వృక్షం యొక్క మరొక గొప్పతనం దీని శాఖలు కానీ ఆకులు కానీ కుంచించుకుపోయి కాండంలో కలిసిపోవటమే కానీ ఎండిపోయి రాలిపోవటం జరగదు. మిత్రులారా, నేను సేకరించిన ఈ విషయాన్ని మీతో పంచుకున్నాను. ఈ విషయం మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో డిఎస్ రావు రీల్స్ అని టైప్ చేసి వచ్చిన కథలన్నీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ Darla Srinivasarao, Ongole R T C controller.